మీరు ప్లాస్టిక్ ప్లేట్లలో తింటున్నారా? అయితే మీరు చాలా డేంజర్లో ఉన్నట్లే. ప్లాస్టిక్ ప్లేట్లలో తినడం అనేది విషాన్ని తినడంతో సమానం. ఇది వినడానికి షాకింగ్గా ఉన్నా ఇదే నిజం. అరవై డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడిగా ఉన్న ఆహారాన్ని ప్లాస్టిక్లో ఉంచినప్పుడు ఈ విషప్రక్రియ అనేది మొదలవుతుంది. వేడిగా ఉన్న ఆహారం ప్లాస్టిక్తో కలిసినప్పుడు దాని నుండి బీపీఏ, బిస్ఫెనాల్ ఏ అనే ఒక విషపూరితమైన రసాయనం బయటకు వస్తుంది. అంటే మనం తినేది రసాయనాల ముద్ద అని అర్థం. ఈ బీపీఏ అనే రసాయనం మన శరీరంలోకి వెళ్తే ఏం జరుగుతుందో తెలుసా? మన శరీరంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. పురుషులలో శుక్రకణాల సంఖ్య తగ్గిపోతుంది. స్త్రీలలో గర్భ సంబంధిత సమస్యలు వస్తాయి. పిల్లల యొక్క మెదడు ఎదుగుదలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. మరి దీనికి పరిష్కారం ఏంటంటే, ప్లాస్టిక్ ప్లేట్లకు బదులుగా స్టీల్ ప్లేట్లు, బియ్యపు పొట్టుతో ప్లేట్లు లేదా మట్టితో చేసిన పాత్రలు వాడండి. ఇది చిన్న మార్పు మాత్రమే కావచ్చు, కానీ ఇది మన జీవితాన్ని పెద్ద ప్రమాదం నుండి కాపాడుతుంది. ఈ విషయాన్ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఒక్క షేర్ ఒక ప్రాణాన్ని కాపాడవచ్చని ఆలోచించండి.